యువన్ను కాపాడుకోవడం కోసం అక్షయ్ను కలవడానికి వెళ్లిన స్నేహ అతని కోసం వెయిట్ చేస్తూ రిసెప్షన్లో కూర్చుంది. మూడు గంటలైనా అక్షయ్ బయటికి రాలేదు. డైరెక్ట్గా హాస్పిటల్ నుంచి రావడంతో అప్పటికే నీరసంతో చైర్లో వాలిపోతూ కళ్ళు మూసుకుంది. అప్పుడే హఠాత్తుగా క్యాబిన్ డోర్ తెరుచుకుని బయటకొచ్చిన అక్షయ్ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ హడావిడిగా బయటికెళ్లాడు. రిసెప్షన్లో ఉన్న స్నేహను అతను గమనించలేదు. కానీ అతని అడుగుల శబ్దానికి తలెత్తి చూసిన స్నేహ అసిస్టెంట్తో కలిసి కార్ దగ్గరకు వెళ్తున్న అక్షయ్ను చూసింది. వెంటనే అక్కడి నుంచి లేచి పరిగెడుతూ హలో, ఎక్స్క్యూజ్ మీ అంటూ బయటికి వచ్చింది. కానీ అప్పటికే కారెక్కిన అక్షయ్ డోర్ క్లోజ్ చేయడం, కార్ అక్కడి నుంచి కదలడం ఒకేసారి జరిగిపోయాయి. దాంతో స్నేహ హలో, కార్ ఆపండి అంటూ కారు వెనకే పరిగెత్తడం మొదలుపెట్టింది. కానీ కార్లో ఉన్న అక్షయ్ ఆమెను గమనించలేదు. మెయిన్ రోడ్ పైకి వెళ్తున్న కార్ను ఎలాగైనా ఆపాలన్న ఉద్దేశంతో స్నేహ పక్కనే ఉన్న చిన్న సందులో నుంచి పరిగెడుతూ వెళ్లి సరిగ్గా అక్షయ్ కారుకు ఎదురుగా వెళ్లి నిల్చుంది. హఠాత్తుగా అడ్డుగా వచ్చిన ఆమెను చూసి డ్రైవర్ సడన్ గా బ్రేక్తో కారాపాడు. దాంతో వెనక సీట్లో ఫోన్లో మాట్లాడుతున్న అక్షయ్ కూడా ముందుకు తూలుతూ రోడ్ వైపు చూశాడు. ఎదురుగా కనిపించిన స్నేహను చూసి అతను షాక్ అయ్యాడు. ఆమెకు వెంట్రుకవాసి దూరంలో కారును ఆపాడు డ్రైవర్. లేదంటే పెద్ద ప్రమాదమే జరిగుండేది. కార్కి అడ్డుగా వచ్చిన స్నేహను చూసిన డ్రైవర్ వెంటనే కార్ దిగి కోపంగా, ఎమ్మా బతకాలని కోరికగా లేదా అంటూ అరిచాడు. స్నేహ అతన్ని చూసి, సారీ, నన్ను క్షమించండి, ఇది నేను కావాలని చేయలేదు అంటూ కార్లో వెనక వైపుకు చూస్తూ, నేను అక్షయ్ గారితో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పింది. ఉదయం ఫంక్షన్లో హెల్ప్ చేసినప్పుడు నువ్వెందుకు హెల్ప్ చేశావని ఆమె కోపంగా అడిగిన విషయం అతనికి గుర్తొచ్చింది. దాంతో అతను వెంటనే, ఇప్పుడు నేను బిజీగా ఉన్నానని మాట్లాడడం కుదరదని చెప్పు అని డ్రైవర్తో అన్నాడు. ఆమె దగ్గరికి వచ్చి, సారీ మేడం, బాస్ ఇప్పుడు బిజీగా ఉన్నారు, మీతో మాట్లాడలేరు, మీరు దారికి అడ్డు తప్పుకోండి అని చెప్పాడు డ్రైవర్. అది చూసిన స్నేహ హడావిడిగా అక్షయ్ దగ్గరకు వెళ్ళి, ఒక ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వండి, నేను అర్జెంటుగా మీతో మాట్లాడాలి అని అడిగింది. దాంతో కరిగిపోయిన అక్షయ్, సరే లోపలికి రా అన్నాడు. స్నేహ వెంటనే thank you అంటూ హడావిడిగా కార్ వెనక డోర్ తీసుకుని అతని పక్కనే కూర్చుని ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా అక్షయ్ వైపు చూసి, ఇప్పుడు నాకు మీ హెల్ప్ కావాలి. నా కొడుకు యువన్ను మా నాన్న కిడ్నాప్ చేశాడు. అతన్ని తిరిగి తీసుకురావాలంటే మీ సహాయం అవసరం అని చెప్పింది. టెన్షన్ పడుతున్న స్నేహ ముఖాన్ని చూడగానే అక్షయ్లోని మేలీగో శాంతించినట్లయింది. ఇంతకు ముందు రెండుసార్లు హెల్ప్ చేస్తే నువ్వెందుకు హెల్ప్ చేశావని అడిగింది. ఇప్పుడు ఆమె వచ్చి హెల్ప్ అడుగుతుంది అని అనుకుంటూ ఆమె వైపు చూసి ఎగతాళిగా నవ్వి, అసలు నేను నీకెందుకు హెల్ప్ చేయాలి అని అడిగాడు. అక్షయ్ దగ్గర నుండి ఆ ప్రశ్న ఊహించకపోవడంతో స్నేహ ఏం సమాధానం చెప్పాలో తెలియక ఒక్క క్షణం తడబడింది. విషయం తెలియగానే అతను సహాయం చేస్తాడని ఆమె అనుకుంది. కాని అతను రివర్స్ అవ్వడంతో స్నేహ ఒక్క క్షణం మౌనంగా ఉండి ఆ తర్వాత నిదానంగా, మీరు నాకు ఈ విషయంలో హెల్ప్ చేస్తే మీరేం అడిగినా చేస్తాను అనంది. ఆ మాటకు అక్షయ్ నవ్వి, ఏదైనా చేస్తావా అని అడిగాడు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అంటూ తలూపింది స్నేహ. అప్పుడు అక్షయ్ సీట్లో స్ట్రేట్గా కూర్చుని తీరిగ్గా తన చేతి కప్స్ను సరిచేసుకుంటూ, నువ్వివ్వడానికి రెడీగా ఉన్నా నేను తీసుకోవడానికి రెడీగా లేను అని అన్నాడు. దాంతో అతను కావాలనే తనను అవమానిస్తున్నాడని అనుకున్న స్నేహ, ఇతన్ని తొందరపడి హెల్ప్ అడిగి తప్పు చేశాను అనుకుంటూ, సారీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి అని చెప్పి కార్ డోర్ తీసి కిందకు దిగింది. అది చూసి అక్షయ్కి మనసులో కొంచెం బాధగా అనిపించింది. అయినా అతను ఆ ఫీలింగ్ను పక్కకు తోస్తూ, నువ్వు కారు పోనివ్వు అని డ్రైవర్తో చెప్పాడు. స్నేహ కళ్ళ ముందు నుంచి కార్ బయలుదేరింది. నడి రోడ్డుపై నిలబడుంది స్నేహ. ఇప్పుడు ఆమెకు ఎక్కడికి వెళ్లాలో, ఎవరి సహాయం తీసుకోవాలో అర్థం కాలేదు. ఒక్కసారిగా మమ్మీ అని పిలుస్తున్న యువన్ రూపం ఆమె కళ్ళ ముందు మెదిలింది. దాంతో తానే స్వయంగా తన కొడుకును దక్కించుకోవాలని గట్టిగా నిర్ణయించుకుని వెంటనే రంగనాథ్ ఇంటికి బయలుదేరింది. ఆ విల్లా ఆమెకు బాగా తెలిసిన ఇల్లే కావడంతో డైరెక్ట్గా మెయిన్ గేట్ నుంచి వెళ్లకుండా సీసీటీవీ కెమెరాలను తప్పించుకుంటూ గార్డెన్లో నుండి లోపలికి వెళ్ళింది. యువన్ను ఖచ్చితంగా ఆ ఇంట్లోనే దాచిపెట్టుంటారని అనుకుని శబ్దం రాకుండా వెనక డోర్ నుంచి ఇంట్లోకి ప్రవేశించింది. దూరంగా ఉన్న హాల్లో ఎవరో వ్యక్తి అటువైపు తిరిగి కూర్చుని ఉండడంతో వెనక నుంచి అతని తల మాత్రమే కనిపిస్తుంది. దాంతో ఆమె మెల్లగా నడుస్తూ హాల్లో నుంచి పైకి వెళ్లడం కోసం ఒక్కో అడుగు ముందుకేస్తోంది. కాని ఇంతలో, హా, నేను బాగా టైర్డ్ అయిపోయాను అంటూ బయట నుంచి లోపలికొచ్చిన పర్ణిక సోఫాలో ఉన్న వైభవ్ పక్కనే కూర్చుంటూ, సారీ లేట్ అయింది అనంది. వైభవ్ నవ్వి, పర్లేదు, కానీ నువ్వు అంతగా అలసిపోతే ఇద్దరం కలిసి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అని కొంటెగా నవ్వాడు. పర్ణిక కూడా వెంటనే నవ్వుతూ కళ్ళెగరేసి, రెస్ట్ తీసుకోవాలని నాకన్నా ఎక్కువగా నీకు కోరికగా ఉన్నట్లుంది అనంది. దాంతో వైభవ్ తన చేతిలోని మొబైల్ను పక్కన పెట్టి ఆమెను తన కౌగిలిలోకి లాక్కుని ఆమె ముఖంపై వేలితో రాస్తూ, నీకు లేదా అని అన్నాడు. అదంతా వెనక నుండి చూస్తున్న స్నేహ చిరాగ్గా ముఖం తిప్పుకుంది. ఒకవైపు వైభవ్ తనతో కూడా ఇలాగే ప్రవర్తించిన విషయం ఆమెకు గుర్తొచ్చింది. దాంతో ఆమె విరక్తిగా నవ్వుకుని వాళ్ళిద్దరికీ కనిపించకుండా మెట్లపైకి వెళ్లడానికి అవకాశం కోసం చూస్తోంది. ఇంతలో, సరే పద, మనం రూంలోకి వెళ్దాం అన్నాడు వైభవ్. లేదు, ఆ పిల్ల రాక్షసుణ్ణి జాగ్రత్తగా చూసుకోమని నాన్న చెప్పాడు. నేను మళ్ళీ అక్కడికి వెళ్ళాలి అనంది. ఆ మాటకు వైభవ్ అర్థం కానట్లుగా చూస్తూ ఎవర్ని అని అడిగాడు. అదే ఆ స్నేహ కొడుకు యువన్ని అని చెప్పింది పర్ణిక. యువన్ పేరు వినిపించిన వెంటనే స్నేహ ఒక్కసారిగా అలర్ట్ అయింది. స్నేహ యువన్ల పేరు వినగానే వైభవ్ ముఖం కోపంగా మారిపోయింది. యువన్ని చూసిన ప్రతిసారీ స్నేహ తనకు చేసిన ద్రోహమే గుర్తొస్తుంది వైభవ్కి. దాంతో అతను చిరాగ్గా, ఇప్పుడు ఆ పిల్లాడితో పనేంటి అని అడిగాడు. నాన్న ఆ పిల్లాణ్ణి హోటల్లో ఉంచి జాగ్రత్తగా చూడమని చెప్పాడు. వాడి వల్ల మనకి బిజినెస్లో పెద్ద ప్రాఫిట్ ఉంటుందంట అని చెప్పింది పర్ణిక. ఆ మాటలు వైభవ్కి నచ్చలేదు. కాని ఈ మధ్య అతను రంగనాథ్తో ఎక్కువగా తిరగడం, పర్ణికను పెళ్లి చేసుకోబోతూ ఉండడం వల్ల అతనికి ఎదురు చెప్పకుండా అతను చెప్పినట్లే నడుచుకుంటున్నాడు. దాంతో ఇప్పుడు కూడా అతనే మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. వైభవ్ ముఖం చూసిన పర్ణిక చిన్నగా నవ్వి, నాకు తెలుసు నీకిదంతా నచ్చదని, కాని మనం ఒక్కోసారి బిజినెస్లో ఎదగాలంటే ఇలాంటి పనులు చేయక తప్పదు. ఇప్పుడు మనకి ఆ పిల్లాడు బంగారు గుడ్డు పెట్టే బాతులాంటివాడు అనంది. దాంతో వైభవ్ అవునన్నట్లు తలూపి, సరే పద, నేను కూడా నీతో వస్తాను అని అన్నాడు. అది వినగానే పర్ణిక ఆశ్చర్యపోతూ, నిజంగానా అని అడిగింది. మామగారికి నచ్చాలంటే అతనికి నచ్చిన పనులు చేయాలి కదా <laughs> అని నవ్వుతూ పైకి లేచాడు వైభవ్. దాంతో పర్ణిక కూడా ఆనందంగా సరే పద అంటూ నవ్వుతూ అతని చేతిని పట్టుకుని బయటకు నడిచింది. తన కొడుకు హోటల్లో ఉన్నాడని తెలుసుకున్న స్నేహ హడావిడిగా ఇంటి వెనక నుంచి బయటకొచ్చి అక్కడున్న ఆటో ఎక్కి పర్ణిక కారును ఫాలో అవ్వడం మొదలుపెట్టింది. ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే వెంటనే వినండి. Only on pocket F M.